నమస్తే అండి. మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. 11 స్థానాలకే, అసెంబ్లీ స్థానాలకే పరిమితం అయిపోయింది. 4 లోక్సభ స్థానాలకు పరిమితం అయింది. సహజంగా నూటికి ఇద్దరు ముగ్గురు ఉంటారు కరెక్ట్గా ఉండేటటువంటి వాళ్ళు. మిగిలిన వాళ్ళు ప్రలోభాలు ఆశించో, లేకపోతే స్వార్థానికో, లేకపోతే ప్రయోజనం ఆశించో, లేదా భయపడో ఇట్లాగా పార్టీ మారడం అన్నది సహజం. కానీ ఇప్పుడు వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుందని చెప్పవచ్చు ఆ ఓటమి తర్వాత నుంచి కూడా. ఇప్పుడు కొందరు ఎంపీలు పార్టీ మారడం, రాజ్యసభ సభ్యులు మారడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీలు, అలాగే మాజీలు కూడా పార్టీ మారుతున్నారు. అదే సందర్భంలో ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారి కుటుంబం నుంచి కూడా మారుతున్నారు అన్నటువంటి విధంగా ఇప్పుడు తెలుస్తుంది. మొన్న స్థానిక విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీకి సంబంధించి వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ ఎన్నిక కాబడడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ఇదే కుటుంబంలో నుంచి బొత్స సత్యనారాయణ గారు వెళ్ళలేదు, కానీ ఆ కుటుంబంలోంచి ఆయన సోదరుడు బొత్స లక్ష్మణరావు అక్టోబర్ 3వ తేదీన జనసేన పార్టీలో చేరబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారి, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరబోతున్నటువంటి విధంగా ఇప్పుడైతే వార్తలు వినిపిస్తున్నాయి. ఆయనతో పాటుగా మరికొంతమంది ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా జనసేనలో చేరబోతున్నారన్నటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలైతే తెలియవలసి ఉంది. ఇంకేం జరుగుతుందో చూద్దాం. నమస్తే.